శ్రీ వెంకటేశ్వర గోశాలలో గోవులు చనిపోతున్నాయంటూ భూమన కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారం చేస్తున్నారు అంటూ తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి, ధర్మకర్తల మండలి ఇప్పుడు ఎస్పీకి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఎస్పీ కూడా భూమన కరుణాకర్ రెడ్డి మీద చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యారని, త్వరలో Bhumana Karunakar Reddy arrest ఉండబోతుంది అంటూ ఒక ప్రచారం సోషల్ మీడియా వేదికగా మొదలైనటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
భూమన కరుణాకర్ రెడ్డి శ్రీ వెంకటేశ్వర గోశాలలో ఆవులు చనిపోతున్నాయంటూ అసత్య ప్రచారం చేస్తున్నారని, అందుకే తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి ఇప్పుడు ఎస్పీకి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఎస్పీ భూమన కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధమైంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే వైసీపీ వాళ్ళు ఎస్పెషల్లీ టీటీడీకి సంబంధించి ఏదో ఒక రకంగా అసత్య ప్రచారం చేయడానికి వాళ్ళు సిద్ధపడుతూనే ఉన్నారు.
ఓకే.
అంటే మనకి తెలుసు వాళ్ళు ఏమేమి తప్పులు చేశారు, ఏమేమి ఒప్పులు చేశారు వైసీపీ వాళ్ళు అనేది అందరికీ తెలుసు. దాని మీద చాలా చర్చలు జరిగాయి, జరుగుతున్నాయి. తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చాయి. అయితే ఇప్పుడు ఈ ప్రత్యేకంగా ఈయనెవరు ttd చైర్మన్గా ఎప్పుడైతే టీవీ ఫైవ్ BR Naidu గారు నియమించబడ్డారో అప్పటి నుంచి ఇది ఇంకొంచెం ఎక్కువైంది నన్ను అడిగితే. అంటే మరి నిన్నటి వరకు రెడ్లే కదండి ఏలేరు. ఇప్పుడు ఒక కమ్మ వ్యక్తిని తీసుకొచ్చి పెడితే ఏముంది అందులో? ఇక్కడ కమ్మ కమ్మ కాదా రెడ్డా ఇది ఎవరికీ అవసరం లేదు. అక్కడ ఉన్న వ్యక్తికి ఆ దేవుడి మీద నమ్మకం ఉందా లేదా, వాళ్ళు హిందువులా కాదా, మెయిన్ అది చూడాలి. తర్వాత ఇప్పుడు మీరు అన్నట్టుగా చాలా గోవులు చచ్చిపోయాయి, ఆ గోవుల మృతదేహాలన్నీ అక్కడే ఉన్నాయి గోశాలలోనే. అది ఎలా చెప్తారండి? గోశాలలో ఇన్ని గోవులు ఉన్నప్పుడు కొన్ని చచ్చిపోయిన గోవులు పాతికో ముప్పై అక్కడ అలా వదిలేస్తారా? అసలు మిగతా గోవులు బతుకుతాయా వాసనకి? అంటే ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే ఒక్క గోవు చచ్చిపోతేనే నాలుగు రోజులైతే భరించలేం. మనిషి చచ్చిపోయినా అంతే, మూడో రోజుకి వాసన రాదు. ఏదైనా కూడా వాసన రాకుండా ఉండదు. అలాంటిది ముప్పై గోవులు ముప్పై రెండు గోవులు చెప్పాడు ఆయన, ముప్పై ఐదు అన్ని గోవులు చచ్చిపోయాయి, మిగతా గోవులు కూడా బక్కచిక్కు ఉన్నాయి అని. అసలు ఎస్వి గోశాలలో అలా జరిగే అవకాశం ఉందా? ఎందుకంటే అసలు ttd వాళ్ళకి లేని డబ్బులా, టీటీడీకి లేని సంపద? వాళ్ళు పెట్టకపోయినా భక్తులు వచ్చి పెడతారు ముందు. మీరు నేను వెళ్ళి గడ్డి కొని పెడతాం కావాలంటే. అంటే వాటిని అంత బాగా చూసుకుంటారు. మరి ఎందుకు ఇట్లా ఏం చేశారు ఎవరు కరుణాకర్ రెడ్డి? సో దీని వెనకాల మోటివ్ ఏంటి అర్థం కావట్లా. ఎందుకంటే తెల్లారు లేస్తే తిరుమల తిరుపతి దేవస్థానం మీదే అందరి కళ్ళు. అది ఒక బంగారు బాతుగుడ్డు కదా అందరికీ.
అసలు వెంకటేశ్వర స్వామి అంటేనే మొత్తం richest god in the world. ఇంతకుముందు వాటికాన్ ఉండేది, మరి ఇప్పుడు వాటికాన్ నెంబర్ వన్లో ఉందో లేదో నాకు తెలీదు, అంటే ఆఫ్ లైట్ నాకు తెలియదు. నెంబర్ టూలో ttd ఉండేది గతంలో, మరి ఇప్పుడు ఎవరు ముందు వెనక నాకు తెలియదు. ఏది ఏమైనా ఒక ttd అంటే ఒక పవిత్రమైన ఒక టీటీడీకి సంబంధించిన గోశాలలో, ఎస్వి గోశాలలో గోవులు మృతి చెందాయి అంటే ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడైతే అభాండాలు వేశారో అప్పుడు ఈ ttd పాలక మండలి, ధర్మకర్తల మండలికి సంబంధించి భానుప్రకాష్ రెడ్డి వీళ్ళు ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఆ ఫిర్యాదుని తీసుకుని ఇప్పుడు కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా అనే ఒక సందేహంలో అందరూ ఉన్నారు. అయితే జరగాలండి, ఒకసారి ఒకళ్ళ మీద అంటే వాళ్ళు తప్పు చేసినప్పుడు వాళ్ళకి శిక్ష పడితే మిగతా వాళ్ళకి భయం వస్తుంది కదా.
ఓకే
ఎందుకంటే ఇది ఇట్లా వదిలేయకూడదు. మనం మొదటి నుంచి చెప్తుంది అదే, మీరు పోనీ పాపం అంటే మీరు పాపం అయిపోతారు, ఎస్పెషల్లీ వైసీపీ వాళ్ళతో. ఎందుకంటే వీళ్ళు ఇక్కడితో ఆగరు, ఇది నిత్యం జరుగుతూనే ఉంటుంది. ఇవాళ కరుణాకర్ రెడ్డి గారు వచ్చారు, రేపు ఏ వైవి సుబ్బారెడ్డి బయటకు వస్తారు, ఎల్లుండి ఇంకా వాళ్ళు రోజా గారు వస్తారు. అంటే వాళ్ళ పని ఇదే. Because ఇప్పుడు అందులో వీళ్ళందరినీ కూడా ముప్పై మూడు మంది మళ్ళా ఏమనాలి రాజకీయ సలహాదారులా ఇప్పుడు
పిఎస్సి
అదే రాజకీయం. సో రాజకీయ సలహాదారులను ఏర్పాటు చేశారు కదా. సో మరి ఇప్పుడు వీళ్ళకి కొత్తగా ఏదైనా అంశాలు కావాలి, ఈ ముప్పై మూడు మంది పనిచేయాలి కదా. ఈ ముప్పై మూడు లెక్క ఏంటో నాకు అర్థం కాలే. అది మరి ఆయనకి కావాల్సిన న్యూమరాలజీ ప్రకారం ఏమైనా ముప్పై మూడు చెప్పారా ఏంటి మనకు తెలీదు. కాబట్టి నేను అనేది ఏంటంటే కరుణాకర్ రెడ్డి గారికి మనం చెప్పే విషయం ఏంటంటే, దయచేసి మీరు హిందూ దేవాలయాలకు సంబంధించి ఎస్పెషల్లీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఫేక్ న్యూస్ అంటే అసత్య వార్తలు ప్రచారం చేయకండి. భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి ముందు, అవునా కదా? ఇప్పుడు మీరు ఒక చర్చి గురించి మాట్లాడండి దమ్ముంటే, ఒక మస్జిద్ గురించి మాట్లాడండి, ఎందుకు మాట్లాడరు? అక్కడ అన్నీ మంచే జరుగుతాయా, అన్నీ చెడే జరుగుతాయి? కాదు కదా, మంచి చెడు రెండూ ఉంటాయి. కాబట్టి మీరు అక్కడ మాట్లాడలేని వాళ్ళు ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు ఒక క్రిస్టియన్ కదా, మీ అమ్మాయి పెళ్ళ అబ్బాయి పెళ్ళ మీరు ఏ పద్ధతిలో చేశారు ప్రజలందరికీ తెలుసు కదా. మరి ఒక క్రిస్టియన్ అయి ఉండి మీరు మీకు అసలు మీరు ttd చైర్మన్గా ఎలా పనిచేశారు, ఎవరు ఒప్పుకున్నారు, దాని మీద కూడా మాట్లాడాలిగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అడగాలి, నిలదీయాలి, ఒక క్రిస్టియన్ని మీరు ఎలా నియమిస్తారని. ఒక క్రిస్టియన్గా ఉండి మీరు ఒక హిందూ ధార్మిక సంస్థలో ఎలా పనిచేస్తారు? మరి ప్రతిదానికి మాకు మాకు బొట్టు పెట్టుకుంటే తప్పు, మాకు హిందూ మతానికి సంబంధించి ఏం చేసినా తప్పు అంటారు మీరు.
మరి ఒక ధ్వజస్తంభం పెట్టుకుంటారు మీరు ఎక్కడ? చర్చిల్లో, మీకు తెలుసా? ధ్వజస్తంభాలు పెట్టుకున్నారు తెలుసు కదా. మరి మీరు ఎందుకు అనుసరిస్తారు హిందూ మతానికి సంబంధించి అని తెల్లారులేచి హిందువులను తిడుతూ, తెల్లారులేచి హిందువులతోటి మీరు అన్నీ వాళ్ళకి సంబంధించినవే, వాళ్ళని తిట్టకుండా మీరు ఉండలేరు. హిందువుల గురించి మాట్లాడకుండా మీకు ఒక్క రోజు ఒక ఒక ప్రెస్ మీట్ కాదు కదా, ఒక క్షణం కూడా గడవదు మీకు. హిందువులకు సంబంధించిన ప్రతి ఒక్కటి తిట్టకుండా ఏ ఒక్కరికైనా నడుస్తోందా? ఒక ముస్లిమ్స్కి కాదు, అంటే ధార్మిక సంస్థల్ని మాట్లాడేది, పాస్టర్సో ముల్లాసో అంటే ఎక్కువ శాతం మంది, అవునా కాదా? హిందువులను తిడతారు, మీరు తిట్టి డబ్బులు సంపాదించుకుంటున్నారు అంటే మీకు వ్యూస్ వస్తున్నాయి కదా.
ఓకే.
అది నేను అనేది. కాబట్టి మీరు అసలు ముందు కరుణాకర్ రెడ్డి గారిని ఫస్ట్ అరెస్ట్ చేయండి. చేస్తే ఒక భయం అనేది వచ్చి రేపొద్దున్న ఎవరూ కూడా ttd గురించి మాట్లాడకూడదు. వేరే వాళ్ళు వచ్చి ttdకి సంబంధించి ఒక నెగిటివ్ కమెంట్ చేయొద్దు, నెగిటివ్ ప్రచారాలు చేయకూడదు. కాబట్టి దీని మీద ఈ ప్రభుత్వం అయితే సీరియస్గా తీసుకుని ఆ ఎస్పీ గారు వెళ్ళి అరెస్ట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది.
Bhumana Karunakar Reddy ఇప్పుడు గోశాలలో గోవులు చనిపోయాయంటూ అసత్య ప్రచారం చేస్తున్నారు అంటూ ఈవో శ్యామలారావు ఇప్పటికే ప్రెస్ మీట్ పెట్టారు. అలాగే బిఆర్ నాయుడు కూడా దాన్ని ఖండిస్తూ ఉన్నాడు. ఏంటి నిజంగా దీని మీద చర్యలు ఉంటాయా? ఎటువంటి చర్యలు ఉంటాయంటే ఏం చెప్తారు?
ఉండి తీరాలండి. ఇప్పుడు sp harshavardhan raj వెంటనే చర్యలు తీసుకోవాలి. Because ఇప్పుడు ఆయన కంప్లైంట్ వెళ్ళింది కదా, వెళ్ళినప్పుడు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి జరగాలండి, పోస్ట్ పోన్ చేస్తూ వద్దులే ఇప్పుడు కాదులే ఇప్పుడు కాదులే ఇప్పుడు కాదులే అంటే ఇంకెప్పుడు? ఒక ప్రతిదానికి తెగేదాకా లాక్కూడదు, ఎక్కడో ఒక పులి స్టాప్ పడాలి. ఆ పులి స్టాప్ ఇప్పుడు కరుణాకర్ రెడ్డికే పడాలి, అప్పుడు మిగతా వాళ్ళు నోర్లు విప్పారు. కాబట్టి ప్రతిదానికి నెయ్యి కల్తీ అంటే ఆ రోజు కాదన్నారు, కల్తీ అని ప్రూవ్ అయింది కదా, ప్రతిదీ ప్రూవ్ అవుతోంది కదా. మరి ప్రూవ్ అవుతున్నప్పుడు ఇలాంటి వాళ్ళు అసత్య ప్రచారాలు చేస్తే మరి ఎట్లాగా, మరి ప్రజలు ఎలా భావిస్తారు? ప్రజలకు కూడా కోపం వస్తుంది కదా. సో ప్రజల ఆగ్రహవేశాలని గుర్తించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి ఖచ్చితంగా భూమన కరుణాకర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ప్రభుత్వం వాళ్ళకి అంటే వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి, ప్రజల బాధను అర్థం చేసుకుని ఈయన వెంటనే జైల్లో పెడితే బాగుంటుంది.
Okay madam, thank you so much.